సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్టుంటే అడ్డాల మీద పది గంటలైనా కూడా కూలి దొరకలేని పరిస్థితి ఉన్నది. అడ్డాల మీద మేము గతంలో కూడా గత ప్రభుత్వానికి ఎన్నో దరఖాస్తులు పెట్టి ఇలా ఉపాధి లేదు కార్మికులకు, వలస కార్మికులు వచ్చి స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైంది అని కూడా చెప్పడం జరిగింది. ఇలా అడ్డాల మీద తాగునీటి సౌకర్యం, సల్వేంద్రం ఎండలు కొడతా ఉన్నాయి. ఇలా కార్మికులు వస్తే సల్వేంద్రం లేని పరిస్థితి. అదేవిధంగా ఇలా ఉసుక కోసం చూసుకుంటే ఊళ్ళే వాగు పక్కనే కానీ ఊళ్ళే ఉసుక రాని పరిస్థితి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రధానంగా ఎంఆర్ఓ గారు ఇలా రోజు ప్రతిరోజు కూడా ఉసుకకు పర్మిషన్ ఇవ్వాలి ఉసుక ట్రాక్టర్లకు. ఇలా కూలీలు అనేది అడ్డాల మీదకి వచ్చి మరిపోవడం జరుగుతూ ఉంది. ఇలా రెక్కాడితే దొక్కాడని బతుకులు జిఎస్టీ పేరు పెట్టి ఇలా కార్మికులకు నిత్యావసర సరుకుల కూడా విచ్చలవిడి రేట్లు పెంచినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం. ఇలా ప్రధానంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కల్పించాలి. బీహార్ యూపీ కూలీలు వచ్చి స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువైంది. అదేవిధంగా ఉసుక పర్మిషన్ ప్రతిరోజు కూడా ఉసుక పర్మిషన్ ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వెంటనే ప్రతిరోజు కూడా ఉసుకకు పర్మిషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఇలా కూలీలకు ప్రమాదం జరిగితే చాలా వరకు ఇక్కడ చూసినా కూడా ఇలా హెల్త్ కార్డులు లేవు. హెల్త్ కార్డులు అనేది ప్రధానంగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా సల్వేంద్రం వీళ్ళకు లేబర్ కార్డులు కూడా ప్రతి వాళ్ళకు లేని వాళ్ళకు అర్హులైన వాళ్ళకు లేబర్ కార్డులు కూడా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది.